దాదాపు నేను 40 డేస్ నుంచి హెల్త్ ప్రాబ్లంలో అన్నీ తినేదాన్ని, కానీ నీరసం అనిపించేది. మళ్ళీ ఆ తిన్నది ఏది కూడా డైజెస్ట్ అయ్యేది కాదు. చాలా భయంకరమైన పరిస్థితుల్లో మోషన్స్, వామిటింగ్ సెన్సేషన్ ఉండేది.
ఉన్నాను.
అందరూ నన్ను కౌన్సిలింగ్ చేసేవాళ్ళు. అడుగులు కూడా నేను వేయలేకపోతుంటే. లాస్ట్ సండే నేను చర్చికి రావాలంటే కూడా భయపడ్డా. సో పాస్టర్ మండే ఇంటికి వచ్చారు. వచ్చి ఇవన్నీ సిమ్టమ్స్ అన్నీ ఇట్లా ఉంది పాస్టర్ అని చెప్పాను పాస్టర్ గారికి. సో పాస్టర్ ఇదంతా సైతాను శక్తులు సిస్టర్. మీ పాస్టర్ ఒక గ్లాస్ వాటర్ ప్రేయర్ చేసి ఇచ్చారు. ఒక తాగాము, మా అందరం తాగాము. ఎగ్జాక్ట్ 15 మినిట్స్ అంతా నా చేతుల్లో ఒకలాంటి శక్తి, కాళ్ళల్లో అసలు ఆ కాళ్ళల్లో నీరసం లేదు, చేతుల్లో నీరసం లేదు. ఎంత బాగా నా చేతులు నేను ఎత్తి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక టాబ్లెట్ వేసుకోలేదు. ఈ 40 డేస్ నేను నియర్లీ 15 డేస్ యాంటీబయాటిక్స్లో ఉన్నాను. నేను డైలీ యాంటీబయాటిక్ వేసుకోవడం అది ఇలా చేసి దేవునికి కోటాను కోటి వందనాలు. పాస్టర్ గారికి పాస్టర్కి నా వందనాలు.
దేవుడు మనతో ఉన్నాడు. ఆమేన్.